అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీ ఖండము 38వ అధ్యాయం అండి. ఇప్పుడు సదాచారము, గృహస్థాశ్రమ ధర్మ నిరూపణము. స్కందుడు అగస్త్యంతో ఇట్లా పలికెను. ఓ ముని, వివాహములు బ్రాహ్మము, దైవము, అర్షము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచమని అష్టవిధములు. వరుని పిలిచి చక్కగా అలంకరించిన కన్యనిచ్చుట బ్రాహ్మము. వారి పుత్రుడు 21 తరాల వారిని పవిత్రం చేయను. యజ్ఞకర్మయందున్న ఋత్విజునకు కన్యనిచ్చుట దైవము. వారి పుత్రుడు 14 తరాల వారిని పునీతం చేయను. వరుణ్ నుండి 2 గోవులను తీసుకుని కన్యనిచ్చుట ఆర్షము. వీరి సంతానము 6 తరాల వారిని ఉద్ధరించును. మీరిద్దరూ కలిసి గృహస్థాశ్రమ ధర్మం ఆచరించడని యాచించిన వరుణకు కన్యనిచ్చుట ప్రాజాపత్యము. వీరి పుత్రుడు కూడా 6 తరాల వారిని పవిత్రం చేయును. ఈ 4 విధములైన వివాహములు బ్రాహ్మణులకు ధర్మబద్ధములు. ధనమును తీసుకొని వరుణకు క్రయమునర్చించో అసురము. అన్యోన్యము ప్రేమించుకొని చేసుకుని వివాహము గాంధారము. బలపూర్వకంగా కన్యాహరణము రాక్షసము. ఈ 3 వివాహములు సజ్జనులచే నిందితములు. కన్య నిద్రించినప్పుడో మత్తులోనున్నప్పుడో తీసుకుని వెళ్ళి వివాహమాట పైశాచికము. ఈ వివాహం కూడా గర్హింపదగింది. గాంధర్వ, అసుర, రాక్షస వివాహములు క్షత్రియులకు వైశ్యులకు చెప్పబడినవి. పైశాచిక వివాహము పరమ పాపిష్టమైనది. సవర్ణ వివాహము శ్రేష్టము. ధర్మబద్ధముగా వివాహములు జరిగిన వాని సంతానము ధర్మబద్ధమై 100 సంవత్సరములు జీవించును. ఋతుకాలమందు భార్యా సంగమము పరమధర్మము, లేదా స్త్రీ కామానుసారము భార్యతో సంగమించినను ధర్మమే. పగటియందు శ్రాద్ధ ప్రయోజన పర్వదినములందు స్త్రీ సమాగమము నిషిద్ధము. ఋతుకాలమునందు సంగమించుచు భార్య యందు ఆసక్తి గలవాడు గృహస్థుడైనను బ్రహ్మచారియే. ఆర్ష వివాహమున కన్యా విక్రయ పాపము కలుగును కావున యోగ్యం కాదు. పతి వలన పత్ని, పత్ని వలన పతి సంతుష్టులగుచో వారి గృహమున విష్ణువుతో కూడి మహాలక్ష్మి నివసించును. గృహస్థు ప్రతిదినము వైవాహిక అగ్నియందు గృహ్య కార్యములను నిర్వర్తించుచు పంచయజ్ఞములను చేయవలెను. వేదపఠనము బ్రహ్మయజ్ఞము, తర్పణ పితృయజ్ఞము, హోమము దైవయజ్ఞము, బలి భూతయజ్ఞము, అతిథి పూజనము నరయజ్ఞము అన్నవి పంచయజ్ఞములు. పితృల ప్రీతికి అన్నము, జలము, పాలు, మూల ఫలాదులతో శ్రాద్ధమును నిర్వహించాలి. భిక్షకులకు ఆదరంతో భిక్షను సమర్పించవలను. అతిథిని గౌరవించిన ఎడ్ల జన్మ ప్రభృతి సంపాదించిన పుణ్యము నశించును. గృహస్థు పరాన్నమును భుజించిన ఎడ్ల మరణానంతరము ఆ అన్నదాత గృహమును పశువుగా జన్మించును. అతిథి భుజించగా మిగిలినది భుజించాలి. తన పొట్ట నిండుటకు వండుకొని తినివాడు పాపాత్ముడు. గృహస్థు మధ్యాహ్న సమయమునందు తానే వైశ్వదేవనం చేయాలి. సాయంకాలమునందు భార్య సిద్ధాన్నంతో మంత్రహీనముగా వైశ్వదేవ బలిని ఇవ్వచ్చును. వైశ్వదేవము అతిథి సత్కారము చేయని ద్విజుడు శూద్రుడే. షష్ఠి రోజు తైలము, అష్టమి రోజు మాంసము, అమావాస్య పూర్ణిమలందు స్త్రీ సంగమము, చతుర్దశి రోజున క్షురకర్మ పనికిరావు. ఉదయాస్త సమయములందు మధ్యాహ్నమందు రాహుగ్రస్తుడైనప్పుడు నీటి యందు ప్రతిబింబించినప్పుడు సూర్యుని చూడరాదు. నీటి యందు తన రూపమును చూసుకునిరాదు. వానలో పరిగెత్తరాదు. నగ్నముగా జలమునందు ప్రవేశించరాదు. భార్యతో కూడి భుజింపరాదు. ఒక్క వస్త్రంతో భుజింపరాదు. ఉన్నతాసనంపై కూర్చుండి భోజనం చేయరాదు. దేవతలకు పితరులకు సమర్పించి భుజించాలి. నిలబడి మూత్ర విసర్జనం చేయరాదు. నీటి యందు మలమూత్ర విసర్జనము ఉమ్మివేయుట నిషిద్ధము. శ్రేయస్కాముడు భుజించిన స్త్రీని చూడరాదు. సంధ్యా సమయములందు భుజింపరాదు. సంధ్యా సమయమునందు పడమర ఉత్తర దిక్కులందు శిరమును ఉంచి నిద్రింపరాదు. అగ్నిని నోటితో ఊదరాదు. నగ్న స్త్రీని చూడరాదు. నిద్రించి వారిని మేల్కొల్పరాదు. దోసులతో నీరు త్రాగరాదు. రాత్రి యందు పెరుగన్నమును తినరాదు. రజస్వల స్త్రీతో మాట్లాడరాదు. రాత్రులందు ఆ కంఠము తినరాదు. ఇతరులు ధరించిన వస్త్రములను పాదరక్షలను ధరింపరాదు. గోవుష్టమునందు అధిరోహించుట, ప్రేత ధూమము, బాహువులతో నదిని దాటుట, ఉదయకాలపు ఎండ, పగటి నిద్ర త్యజింపదగినవి. దంతాలతో గోళ్లు తీయరాదు. గోళ్లతో గోళ్లు తీయరాదు. చేతులు కాళ్ళు నోరు కడుక్కొని భుజించో దీర్ఘాయువును. తడికాలతో నిద్రింపరాదు. శయ్యపై కూర్చుండి తినుట, త్రాగుట, జపం చేయుట తగదు. చెప్పులు ధరించి ఆచమింపరాదు. నిల్చుండి పానపాత్ర దారితో నీరు త్రాగరాదు. చేతులతో తలను గోకుట తగదు. అనధ్యయన దినములందు అధ్యయనము చేయరాదు. అష్టమి, చతుర్దశి, అమావాస్య, పూర్ణిమలందు బ్రహ్మచర్యం పాటించాలి. సత్యమును పలుకవలను, ప్రియమును పలుకవలను, ప్రియమైన అబద్ధమును పలుకరాదు. సజ్జనులతో సంబంధం కలిగి ఉండాలి. దుష్టులతో సంబంధం పనికిరాదు. అశుచిగా నున్నప్పుడు సూర్యచంద్రులను నక్షత్రాలను చూడరాదు. గోవులను, బ్రాహ్మణులను, అగ్నిని ఎంగిల్ చేత్తో తాకరాదు. నిష్కారణముగా ఇంద్రియాలను స్పృశింపరాదు. పెద్దలకు నమస్కారం చేయాలి. వేదమును, బ్రాహ్మణులను, దేవతలను, రాజును, సాధువులను, తపస్సులను, పతివ్రతా స్త్రీలను నిందింపరాదు. దేశము కాలము సత్పరత నెరింగి శ్రద్ధతో కొంచెం ద్రవ్యం దానం చేసినను అనంత ఫలము కలుగును. వేదదానం వలన బ్రహ్మలోకమునందు పూజింపబడును. భూ, గో, గృహ, రజత, స్వర్ణ దానాదులను చేయుట వలన సద్గతులు కలుగును. ఈ విధముగా గృహస్థు దేవర్షి పితృరుణములను తీర్చి గృహభారం పుత్రునిపై మోపి తాను ఉదాసీనముగా ఉండాలి, లేదా వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. గృహమునందున్నను జ్ఞానమును అభ్యాసము చేయాలి, లేదా కాశీని ఆశ్రయించాలి. సంపూర్ణ జ్ఞానం వలన మాత్రమే ముక్తి లభించును. మనుష్యునకు ఒక్క జన్మయందే సంపూర్ణ జ్ఞానము లభించుట అసాధ్యము. కాశీయందు శరీర త్యాగ మాత్రమున ఒక జన్మయందే నిశ్చయముగా ముక్తి ప్రాప్తించును. నేడో రేపో ఎప్పుడో ఒకప్పుడు మరణం తప్పదు. కాశీయందు మరణించిన ఎడల అనాయాసముగా ముక్తి వచ్చును. సదాచారవంతులకు కాశీప్రాప్తి కలుగును. కావున పండితులు సదాచారమును ఉల్లంఘింపరాదు అని పలికిన స్కందుని మాటలు విన్న అగస్త్యుడు కాశీయందు జ్ఞానప్రదములైన లింగములేవియో తెలుపమని అడిగను. పిమ్మట స్కందుడు అవిముక్త మహిమను వివరించెను. 39వ అధ్యాయం అండి. అవిముక్తేశ్వర లింగం యొక్క ఆవిర్భావము, మహిమ, కాశీ మహిమ.
ఓ అగస్త్యముని, పాప ప్రణాశిని మోక్షలక్ష్మీ ప్రాప్తికి హేతువైన అవిముక్తం యొక్క కథను వినుము. నిష్ప్రపంచము, నిరాత్మకము, నిర్వికల్పము, నిరాకారము, అవ్యక్తము, కార్యకారణ రూపము నగు పరబ్రహ్మము సర్వవ్యాపకమైనప్పటికీ కాశీనగరం అంతయు నిండి ఉన్నది. అందువల్ల సంసారము నుండి విముక్తిని కలిగించుటకు కాశీ మాత్రమే సమర్థమైనది. కాశీయందు మహాయోగములు, నిష్కామ మహాదానములు, మహాతపములు లేకపోయినను శివుడు ముక్తి నొసంగును. ఎన్ని కష్టములు సంభవించినను కాశీని విడువకుండుటయే మహాయోగము. విశ్వేశ్వరుని యందు మంచి మనసుతో పత్రము, పుష్పము, ఫలము, తోయము సమర్పించుటయే మహాదానము. పవిత్ర గంగాజలమునందు స్నానం చేసి ముక్తి మండపమున క్షణకాలము స్థిరముగా కూర్చుండుటయే మహాతపస్సు. కాశీయందు భిక్షకునకు భిక్షనిట్ట తులాపురుష దానము కంటే పుణ్యప్రదము. విశ్వేశ్వరుని ధ్యానించి క్షణమాత్రము స్వామికి దక్షిణ భాగమున కన్నులు మూసుకొనుట సర్వోత్తమమైన మహాయోగము. ఆకలి దప్పికలను లెక్కింపక ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటే కాశీయందు భయంకరమగు తపస్సు. అన్యత్రా ప్రతిమాసమునందు చాంద్రాయణ వ్రతం వలన కలుగు ఫలము చతుర్దశి నాడు నక్త భోజనం వలన కాశీయందు లభించును. అన్యత్రా ఒక నెల ఉపవాసం ఉండటం వలన కలుగు ఫలము కాశీయందు ఒకరోజు ఉపవాసం ఉండటం వలన కలుగును. అన్యత్రా చాతుర్మాస్య వ్రతము వలన కలుగు ఫలము కాశీయందు ఏకాదశి ఉపవాసం వలన ప్రాప్తమగును. ఇతరత్రా 6 నెలల ఉపవాసం ఉండటం వలన పుణ్యము కాశీయందు శివరాత్రి వ్రతం వలన సిద్ధించును. అన్యత్రా ఒక సంవత్సరం ఉపవాసం వలన కలిగే పుణ్యము కాశీయందు 3 రోజులు ఉపవాసం ఉన్నచో కలుగును. అన్యత్రా ప్రతి మాసము కుశాగ్ర జలమును త్రాగుట వలన ఫలము కాశీయందు ఉత్తరవాహిని గంగయందుల జలమును ఒక్క పిడిసలి త్రాగించో కలుగును. కాశీయందు శివభగవానుడు మరణించడు జీవులు చెవియందు తారకమంత్రం ఉపదేశించడం వలన అమృతత్వము సిద్ధించును. ఓ కుంభసంభవ, నీవు దేవతల ప్రార్థన వలన వారణాసిని విడిచినట్లే బ్రహ్మదేవుని కోరికను మన్నించి మహాదేవుడు కాశీని విడిచిన వృత్తాంతం చెప్పేదని వినుము. పూర్వము పద్మకల్పమందు స్వయంభూ మన్వంతరమున 60 ఏండ్లు వర్షములు లేక పెద్ద కరువు సంభవించింది. ప్రజలు నానా బాధలు అనుభవించిరి. మాంసభోజనంతో ప్రాణములను నిలుపుకున్నారు. అరాచకం ఏర్పడింది. ప్రజలు క్షీణించిరి. యజ్ఞములు లోపించినవి. హవిస్సులు లేక దేవతలు క్షీణింపసాగరి. బ్రహ్మదేవుడు తన సృష్టి విఫలమగుతుందని విచారించినాడు. ఆ సమయం నందు మనువంశీయుడైన రిపుంజయుడైన రాజర్షి వారణాసి తపం ఆచరించుండెను. బ్రహ్మ రాజును సమీపించి, ఓ రిపుంజయ, నీవు భూమండలమును పరిపాలించుము. నాగరాజుకు వాసుకి తన పుత్రికయగు అనంగమోహిని నీకిచ్చి వివాహం చేయును. స్వర్గమందల దేవతలు నీ ప్రజాపాలనకు సంతుష్టులై రత్నములు పుష్పాధికములను సమర్పింతురు, వర్షములను వర్షింతురు. కావున నీవు దివోదాసు అని పేరుతో ప్రఖ్యాతిని గాంచెదవు. నా అనుగ్రహం వలన దివ్యశక్తులు నీకు లభించును అని పలికాను. రిపుంజయుడు బ్రహ్మాజ్ఞను శిరసావహించినాడు. తాను రాజుగా నుండున్నంత కాలము దేవతలు స్వర్గమునందే ఉండాలి, భూమిపై ఉండరాదు. అప్పుడు భూమిపై నా రాజ్యము నిరాటంకముగా ఉంటుంది, ప్రజలు సుఖముగా ఉండగలరు అని బ్రహ్మను కోరినాడు. వెంటనే బ్రహ్మదేవుడు తదాస్తు అన్ను. అనంతరము దివోదాసు దేవతలు స్వర్గానికి వెళ్ళండి, నాగులు పాతాళానికి వెళ్ళండి అని చాటింపు వేయించినాడు. తర్వాత బ్రహ్మ ఈ విషయం విన్నవించుటకు విశ్వేశ్వరుని సమీపానికి వెళ్ళినాడు. ఆ సమయమందు మందరపర్వతము వారణాసి యందు విశ్వనాథుని గురించి తపం చేయుచున్నది. విశ్వేశ్వరుడు బ్రహ్మను వెంట పెట్టుకుని పార్వతీ సహితుడై నంది భృంగి ముందు వచ్చుచుండగా మందరుడు తపం చేయ ప్రదేశమునకు వెళ్ళినాడు. ప్రసన్నాత్ముడై మందరిని వరం కోరుకోమన్ను. మందరుడు, ఓ దేవదేవ, నేను అవిముక్త క్షేత్రంతో సమానమగు స్థితిని కోరుచున్నాను. మీరు కుశద్వీపంనకు వచ్చి పార్వతితో కూడి సపరివారముగా నా శిఖరంపై నివసింపమని వరం కోరును. అందరికీ సర్వం నొసంగు శంభుడు ఒక క్షణం ఆలోచించినాడు. అది తగిన సమయముగా నుంచి బ్రహ్మ, ఓ విశ్వేశ్వర, నీ ఆజ్ఞ వలన నేను సృష్టి కార్యము నిర్వహించున్నాను. భూలోకమందు దీర్ఘకాలము అనావృష్టి వలన అరాచకం ఏర్పడింది. చక్కగా ప్రజాపాలన గావించుటకై మనువంశీయుడైన రిపుంజయుని రాజుగా నియమించినాను. ఆ రాజు దేవతలు దేవలోకమునందు, నాగులు నాగలోకమునందు ఉండాలి, భూమిపై ఉండరాదని ఒక నియమం చేసినాడు. అందుకు నేను అంగీకరించినాను. కావున మీరు మందరుని కోరికను మన్నించి మందరాచలమునకు వెళ్ళండి. మందరుడు సంతోషించును. రిపుంజయుడు చక్కగా రాజ్యపాలన చేయును అని దేవదేవుని ప్రార్థించినాడు. విశ్వనాథుడు బ్రహ్మయందులి గౌరవంతో సపరివారముగా మందరాద్రికి వెళ్ళినాడు. జంబూద్వీపమందు కాశీవలె కుశద్వీపమున మందరాచలము బహుకాలము మోక్షదాయినైను. విశ్వేశ్వరుడు కాశీ నుండి మందరాద్రికి వెళుచు కాశీయందలి సాధకులకు సర్వసిద్ధులు సమకూర్చుటకు, కాశీయందు మరణించిన వారికి మోక్షం నిచ్చుటకు, కాశీవాసుల యొక్క కాశీపురం యొక్క రక్షణ కొరకు తన మూర్తిమయమైన ఒక లింగమును బ్రహ్మకు కూడా తెలియకుండా స్థాపించను. మహాదేవుడు మందరాద్రికి వెళ్ళినను లింగరూపంలో విడిచిపెట్టినందున ఆనందవనము అవిముక్త క్షేత్రంగాను, విశ్వేశ్వరుడు స్థాపించిన లింగము అవిముక్తేశ్వర లింగముగాను ప్రఖ్యాతిగాంచింది. ఈ రెంటిని సేవించిన వారికి పునర్జన్మ ఉండదు. అవిముక్తేశ్వర లింగమును దర్శించడం వలన సర్వకర్మ బంధముల నుండి విముక్తుడగును. ప్రపంచం నందు సర్వులు విశ్వనాథుని అర్చింతురు. కానీ విశ్వేశ్వరుడు ముక్తి ప్రదాయకుడైన అవిముక్తేశ్వరుని పూజించును. అవిముక్త లింగము కంటే పూర్వం లింగము ఎక్కడా ఎవరి చేతనూ ప్రతిష్ఠింపబడలేదు. అప్పటి వరకు లింగాకారం ఎవరికీ తెలియదు. అవిముక్త లింగము చూసి బ్రహ్మ, విష్ణువు మున్నగు దేవతలు, వశిష్ఠాది మహర్షులు లింగములను ప్రతిష్ఠించిరి. ఇది భూమండలం నందు ఆది లింగము. అనంతరము ఇతర లింగములు స్థాపించబడినాయి. అవిముక్తేశ్వరుని నామశ్రవణం వలన జన్మ ప్రవృత్తి చేసిన పాపములు నశించును. స్మరించటం వలన 2 జన్మల పాపములు దూరమగును. దర్శనం వలన 3 జన్మల పాపములు క్షయమై పుణ్యమయుడగును. అర్చించో పునర్జన్మయే ఉండదు. కాశీయందు ముక్తి కొరకు ప్రయత్నపూర్వకంగా అవిముక్తేశ్వరుని అర్చించాలి. మహాశివరాత్రి నాడు పవిత్ర తీర్థ స్నానమందుల సర్వలింగములు వచ్చి అవిముక్తేశ్వరుని సేవించును. ఆ రోజు అవిముక్తేశ్వరుని సన్నిధానమున జాగరణ చేసిన వారు యోగిజనులు పొందుగతిని పొందుతురు. అవిముక్తేశ్వర లింగమును దర్శించిన వారు పరమమూఢులు. దర్శించిన వారిని యమధర్మరాజు దూరం నుండియే నమస్కరించును. త్రిసంధ్యలయందు అవిముక్తేశ్వరుని జపించించో దూరదేశంలో ఉన్నప్పటికీ కాశీమృత ఫలము లభించును. దర్శించిన తర్వాత గ్రామాంతరం వెళ్ళిన యెడల శీఘ్రముగా కార్యసిద్ధి జరుగును. ధన్యవాదాలండి.